Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. చిన్న వయసులోనే యూట్యూబర్గా ప్రయాణం మొదలుపెట్టి వినూత్నమైన ఛాలెంజ్లు, భారీగా బహుమతులు ఇవ్వటం, ఫిలాంథ్రోపిక్ కార్యక్రమాలతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన వ్యక్తి జిమ్మీ డొనాల్డ్సన్. ఈ పేరు చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. కానీ యూట్యూబ్ సెన్సేషన్ మిస్టర్ బీస్ట్ అంటే తెలియని వారు ఎవరు ఉండరు. యూట్యూబ్లో పలు రకాల వీడియోలను చేస్తూ కోట్లలో అభిమానులను సంపాదించుకున్నాడు మిస్టర్ బీస్ట్. 397 బిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఈ 27 ఏళ్ల యువకుడు తాజాగా మరో రికార్డును సొంతం చేసుకున్నాడు. సెలబ్రిటీ నెట్వర్త్ అంచనాల ప్రకారం ప్రస్తుతం మిస్టర్ బీస్ట్ నికర ఆస్తి విలువ సుమారుగా $1 బిలియన్ చేరుకుంది. అంటే సుమారుగా 8,300 కోట్లు. ఇందులో ఎలాంటి వారసత్వ ఆస్తి లేకపోవడంతో ప్రస్తుతం ఈ విషయం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. మరోవైపు జూన్ 2024 నాటికి యూట్యూబ్లో అత్యధిక సబ్స్క్రైబర్లు కలిగిన వ్యక్తిగా కూడా మిస్టర్ బీస్ట్ రికార్డు సృష్టించారు. సంపాదనతో పాటుగా ఇతరులకు సాయం చేయడంలోనూ మిస్టర్ బీస్ట్ ముందుంటారు. ఈ క్రమంలోనే అతను బీస్ట్ ఫిలాంథ్రోపీ పేరుతో ఓ స్వచ్ఛంద సంస్థను స్థాపించి పలు సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. వేల మందికి కంటి చూపునివ్వటం, లక్షల మొక్కలు నాటించడం వంటి పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తాను చనిపోయేలోపు తన వద్ద ఉన్న ప్రతి పైసా దానం చేస్తానని మిస్టర్ బీస్ట్ ప్రకటించడంతో ఆయన తీసుకున్న నిర్ణయంతో నెటిజన్లు ఆయనపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.